ఇదో నాది వచ్చేది.
పెట్టుకొని తిరుగు యూట్యూబ్ ఛానల్.
ఇదా.
తిరుగు, లైవ్ పెట్టు, నువ్వు ఊర్లో తిరుగు అంటున్నా. లైవ్ ఇస్తుందా?
ఏమన్నా సలహాలు మరి చేద్దాం. ఎట్టునో నీ ఫోన్ నెంబర్ అయినా
నా నంబర్ లేదులే.
చెప్పు చెప్పు, ఏం కాదు. నీకు అఘోరాతో ఇంటర్వ్యూ ఇప్పించా, అఘోరాలతో ఇంటర్వ్యూ ఇప్పించా.
అఘోరాలు వద్దులే మనకి, ఎందుకు మనకి ఆ ఘోరాలు వద్దు మనకి.
అరవింద్ అఘోరా. నీ ఫోన్ నెంబర్ చెప్పులే సత్యం.
లేదు నంబరు.
ఇంత సెల్లులు ఉన్నాయి, నెంబర్ లేదంటావు.
నంబర్ కాదు అది.
విచ్చేసినటువంటి రైతులందరికీ ముదిగేడు వినాయకుడి దేవస్థానం దగ్గర టిఫిన్ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందరూ ఆ యొక్క వినాయకుని మహాప్రసాదంగా భావించి ఆ యొక్క అల్పాహారాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. విచ్చేసినటువంటి రైతులకు, భక్త మహాశయులకు, రైతు సోదరులకు అందరికీ ముదిగేడు గ్రామంలో వినాయక టెంపుల్ దగ్గర టిఫిన్ ఏర్పాటు చేశారు.
నో నో.
అందరూ అక్కడికి వెళ్ళి టిఫిన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మధ్యాహ్నం భోజనాలు కూడా ఉన్నాయి. మొదటి జతవారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి.
నంద్యాల జిల్లా సంజామల మండలం ముదిగేడు గ్రామంలో జరుగుతున్నటువంటి పోటీలు అంటే ఇవి ఆరుపల్ల విభాగం పోటీలు. మొత్తం 14 జతలు వచ్చాయి ఆరుపల్ల విభాగానికి ఈరోజు. కోర్టు పొడవు వచ్చేసి 300 అడుగులని.
ఇక్కడ ఇక్కడ నువ్వు ఇక్కడ
కవ్వ కవ్వ. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చెప్తావా?
మాట్లాడేది ఎట్లా అంటున్నా. మహమ్మద్ రఫీ గారు హాయ్ అండి. ఓ మోహన్ గారు హాయ్ అండి.
సినిమా తీసినట్టుంది సినిమా.
ఇక్కడ ఇక్కడ పక్కరా పక్కరా. నువ్వు
నేను పడద్దా?
పడాలంటే అవతలు పో, ఆడ బాగా కనపడుతుంది. ఈడు చెల్ల దగ్గర ఉంటే కనపడవు.
ఏయ్ ఏంది ఇట్టేసినారు?
ముందే మెత్తగా పడింది అది లేప్ప. అది ఒక రౌండ్ తప్పి.
ఈరోజు జరిగే ఆరపల్ల బండ అండి, 11.5 క్వింటాలండి బండ వెయిట్ వచ్చేసి.
ఈ యొక్క నంద్యాల జిల్లా సంజామల మండలం ముదిగేడు గ్రామంలో శ్రీ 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 విఘ్నేశ్వరుడు మరియు అంకాలమ్మ తల్లి దేవస్థాన విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ముదిగేడు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ఆధ్వర్యములు బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఆరుపల్ల విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆరుపల్ల విభాగానికి 14 జతలు పాల్గొన్నాయి. మొట్టమొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం వారి జత రావాలి.
రెడీ అంటారు వాళ్ళు. ఈ కాడ కడతా ఆ కాడ రెడీ చేసుకో.
ఇదే పనేనా తిప్పుతానే?
ఓకే బ్రో, thanks అండి. జత వస్తేనే లైవ్ ఆన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సింది ఏమంటే, లైవ్ జరుగుతున్నప్పుడు
మొత్తం
అన్న రిప్లై చెప్పు మాకు ఆ జత ఈ జత అని అడుగుతున్నారు. లైవ్లో మనం ప్రతిసారి జత వచ్చినప్పుడు మాట్లాడుతుంటే.
భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. రెండవ జత బి హేమచంద్ర గారు, కె పల్లవరం గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల గ్రామం, కోయిలకుంట్ల మండలం, కర్నూలు నంద్యాల జిల్లా కమ్మాయి. తిమ్మప్ప నాయుడు గారు, ఏ కోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. నాలుగవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అనంజారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా నాలుగవ జత. ఐదవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కొండకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. ఆరవ జతగా నొస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. ఏడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో లక్ష్మీ నరసింహస్వామి మరియు రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బంగి నిఖిల్ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్.
నాది యూట్యూబ్ ఛానల్ ఉంది.
బంగారు రంగన్న గారు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఏడవ జతగా. ఎనిమిదవ జతగా మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, తాండా గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా కంబైన్. గుడిపాటి నాగన్న గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా.
ఒకడు తరంగన్న మడి
10వ జతగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పిచ్చమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
పోగల ఎప్పుడు వస్తాయని.
శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆశీస్సులతో పోగుల యశ్వంత్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 14వ జతగా కొండ మీద
అదే టైం పెడితే వస్తారు, ఊరికి రారు రారు అంటే టయానికి ఇళ్ళ రావాలంటే వస్తారు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ ప్రతిసారి
ఆ యొక్క విఘ్నేశ్వరుని మహాప్రసాదంగా భావించి దిగ్విజయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. విచ్చేసినటువంటి ప్రతి రైతు.